40 ఏళ్ల కింద జరిగిన ఘటనను గుర్తు చేసుకున్నా, నాటి పరిస్థితుల గురించి తెలుసుకున్నా ఒళ్ళు జలదరించక మానదు. అయితే ఇన్నేళ్లు గడిచినా నేటికీ నరకం అనుభవిస్తున్న కుటుంబాలెన్నో. తరాలు మారినా తలరాతలు మార్చుకోలేని దీనస్థితిలో భోపాల్ వాసులను నెట్టివేసింది ఆ దుర్ఘటన. దీర్ఘకాలిక అనారోగ్యంతో కుంగదీస్తున్న మానసిక సమస్యలతో చిన్నపిల్లల నుంచి పండు ముసలి వరకు నరకం అనుభవిస్తున్నారు. వారంతా నేటికి న్యాయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో వారి వెతలు, భవిష్యత్ తరాలను వేధిస్తున్న ప్రమాదం వివరాలు తెలిపే కథనమే ఇది.
భోపాల్ ప్రమాదం జరిగి 40 ఏళ్లయింది. ప్రపంచం ఈ ఘటనను మరిచినా నేటికి ఆ ప్రాంతం వాసులు గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. తరతరాల జీవితాలను అంధకారం చేసిన దుర్ఘటన వారి కళ్ల ముందే కదలాడుతూనే ఉంది. బాధితులు ఒకరినొకరు చూసుకుంటే నిత్యం కన్నీటి పర్యంతమవుతూ న్యాయం కోసం 40 ఏళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. నాటి దుర్ఘటన మిగిల్చిన విషాదం నేటికీ ఆ ప్రాంత వాసులను వేధిస్తూనే ఉంది. ప్రమాదంలో మరణించిన వారు, క్షతగాత్రులుగా మిగిలిన వారినే కాక ఆ తరువాత పుట్టిన వారిని ప్రమాదం వెంటాడుతూనే ఉంది. నాడు విషవాయువును పీల్చి మరణించిన వారే అదృష్టవంతులని, దాన్ని పీల్చి ప్రాణాలతో బయటపడ్డవారే చాలా దురదృష్టవంతులు అని బాధితులు చెబుతున్నారు. ఎందుకంటే వారు దీర్ఘకాలం పాటు తీవ్ర అనారోగ్యంతో నరకయాతన అనుభవిస్తున్నారు. నాటి ప్రమాదం కారణంగా కొందరు ఇప్పటికీ జీవచ్ఛవాలుగా కాలం వెళ్లదీస్తున్నారు. తమ తరువాతి తరం కూడా ఇబ్బంది పడుతుంటే చూస్తూ నరకయాతన అనుభవిస్తున్నారు.
చనిపోయిన వాళ్ళు పోగా అనేక మంది అప్పటి నుంచి కూడా 40 ఏళ్ళ నుంచి కూడా ఆ విష వాయువు ప్రభావం వలన అనారోగ్యంతో జీవితము వెల్లదీస్తున్నారు. అయితే ఆనాడు ఈ యూనియన్ కార్బైడ్ అధిపతి ఆండర్సన్ను ఆయన ఇక్కడికి వస్తే కొద్దిగా ఒక అర్ధగంట అరెస్ట్ చేసి తర్వాత స్వయంగా మన మంత్రులు ఆయనను ఒక విమానం ఎక్కించి పంపించేశారు.
విషవాయువును పీల్చిన వారికి ఊపిరితిత్తులు, కళ్ళు, మెదడు, మూత్రపిండాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వేలాది మంది శాశ్వతంగా మంచాన పడ్డారు. కుటుంబ పెద్ద దీర్ఘకాలిక అనారోగ్యం కారణంగా రోడ్డున పడ్డ కుటుంబాలెన్నో ఉన్నాయి. తండ్రి సంపాదనకు దూరమవడంతో చదువు మానేసి కూలీలుగా మారిన పిల్లలు ఎందరో ఉన్నారు. అలా నాటి విపత్తు నగరవాసులను ఆరోగ్యపరంగానే కాకుండా విద్యాపరంగా, ఆర్థికంగా కూడా చతికిల పడేసింది. ఎంఐసిని పీల్చిన గర్భిణులకు పుట్టిన పిల్లల్లో అనేక మంది పుట్టుకతో వైకల్యం బారిన పడ్డారు. ఆ విషవాయువును పీల్చిన వారి భావి సంతానంలో అనేక సమస్యలు తలెత్తాయి.
బాధితుల కుటుంబాల్లో మూడో తరం పిల్లల్లోనూ శ్వాసకోశ సంబంధిత సమస్యలు, అంధత్వం, జన్యులోపాలు కనిపిస్తూనే ఉన్నాయి. గ్యాస్ లీకైన నాడు కర్మాగారానికి 100 కిలోమీటర్ల దూరంలోపు ఉన్న మహిళల గర్భంలోని పురుష సంతానానికి క్యాన్సర్ల ముప్పు 27 రెట్లు అధికంగా ఉన్నట్లు ఓ అధ్యయనంలో వెల్లడైంది.
అంత పెద్ద ప్రమాదం జరిగిన తర్వాత కూడా లక్షలాది మంది మిథైల్ ఐసోసైనైట్ వాయువు పీల్చి అనారోగ్యం పాలయ్యి రకరకాల ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా ఇంతవరకు సరైన వైద్యమే అందలేదు. ఒక ఆసుపత్రి కట్టారు కానీ దానివల్ల నిజంగా వాళ్ళకి ఏమీ న్యాయం జరగలేదు, వాళ్ళ కష్టాలు తీరలేదు. ఎక్కువ మంది ఏంటంటే అక్కడ వాళ్ళకి న్యాయం చేయడానికి కొన్ని ఎన్జిఓలు వచ్చినాయి. కొంతమంది తమ ఉద్యోగాలు అవి వదిలిపెట్టి వెళ్ళి అక్కడే ఉంటూ సతీనాథ్ సారంగి లాంటి వాళ్ళు అక్కడే వాళ్ళ మధ్య పనిచేస్తూ వాళ్ళకు కొంత అంతర్జాతీయమైన గుర్తింపు కోసం కృషి చేశారు. వాళ్ళు వాళ్ళ బాధలు తీర్చడానికి చేశారు. కానీ కొంత ఆయుర్వేద వైద్యం కూడా ప్రయత్నం చేశారు ఏమన్నా ఉంటుందని. కానీ చివరికి అనారోగ్యం ఇంకా తరతరాల పాటు వాళ్ళు బాధితులుగానే ఉన్నారు. ఒక తరంతో కాదు, రెండో తరానికి కూడా అనారోగ్యం వచ్చింది.
గ్యాస్ లీకేజ్ తర్వాత యూనియన్ కార్బైడ్ భోపాల్లోని కర్మాగారాన్ని తిరిగి తెరవలేదు. నిల్వ చేసిన, పూడ్చిపెట్టిన విషపూరిత వ్యర్థాలతో ఇప్పటికీ ఆ కర్మాగారం చుట్టూ పర్యావరణం కాలుష్యపూరితంగానే ఉంది. భోపాల్ నగరంలో మూడొంతుల భాగం విషతుల్యమైంది. అక్కడి భూగర్భ జలాలు కలుషితమయ్యాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లో జీవజాలం మనుగడ కష్టంగా ఉంది. తీవ్ర ప్రమాదకరమైన కాలుష్య కారకాలను ఆ ప్రాంతం నుంచి తరలించడం ప్రహాసనంగా మారి స్థానికులు నేటికీ ఇబ్బంది పడుతున్నారు. ఇది వ్యవస్థల వైఫల్యాలకు అద్దం పడుతోంది. ప్రమాదానికి కారణమైన కంపెనీ చేతులు దులుపుకునే ప్రయత్నమే చేసింది తప్పితే న్యాయం చేయడాన్ని మరిచింది. అమెరికాకు చెందిన యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్ UCC మొదట్నుంచి తప్పించుకునే ధోరణితోనే వ్యవహరించింది. కంపెనీ నుంచి లీకైన విషవాయువు పీల్చిన బాధితులకు చికిత్స అందించడంలోనూ మీనమేషాలు లెక్కించింది. మిథైల్ ఐసోసైనేట్ను పీల్చితే ఎలాంటి దుష్ప్రభావాలు తలెత్తుతాయన్న వివరాలను కూడా చెప్పలేకపోయింది. దాంతో బాధితులకు సరైన చికిత్స అందించడంలో జాప్యం జరిగింది. ఫలితంగా వేలాది మంది నిత్యం నరకం అనుభవిస్తున్నారు. ప్రమాదానికి కారణమైన కంపెనీ నష్టపరిహారాన్ని అందించలేకపోయింది. ఈ ఘటన తర్వాత 1985 మార్చిలో భోపాల్ గ్యాస్ లీక్ చట్టాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం బాధితుల తరపున అమెరికాలో న్యాయ పోరాటం చేపట్టింది. ఈ కేసును భారత కోర్టుకు బదిలీ చేస్తూ అమెరికా న్యాయస్థానం నిర్ణయం తీసుకుంది. తొలుత UCIL మాతృ సంస్థ UCC $50 లక్షల పరిహారాన్ని ఇస్తామని ప్రకటించింది. కానీ అప్పుడు ప్రభుత్వం $330 కోట్ల డిమాండ్ చేసింది. చివరికి 1989లో 47 కోట్ల డాలర్లు చెల్లించేందుకు అంగీకరిస్తూ UCIL ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది.
ప్రమాదానికి కారణమైన కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్న ప్రభుత్వం సదరు కంపెనీకి ఎలాంటి దావాలు ఎదురుకాకుండా చూసుకుంటామని హామీ ఇచ్చింది. అయితే బాధితులతో సంప్రదించకుండానే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశమైంది. పైగా బాధితులు ఏళ్లపాటు ఎదురు చూస్తే గాని పరిహారం అందలేదు. 8 నుంచి 20 ఏళ్లు ఎదురు చూసిన వారికి 50,000 రూపాయలు అందినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రమాదం జరిగిన 3 రోజులకు Union Carbide chairman Warren Anderson భోపాల్కు వచ్చారు. ఆయన్ను పోలీసులు అరెస్టు చేసి కంపెనీ అతిథి గృహంలో నిర్బంధంలో ఉంచారు. అక్కడి నుంచి అమెరికాలోని పెద్దలతో ఫోన్లో అండర్సన్ సంప్రదింపులు జరిపారు. కొన్ని గంటల్లోనే 26,000 పూచీకత్తుతో బెయిల్ దక్కించుకున్న అండర్సన్ ప్రత్యేక విమానంలో భారత్ విడిచి వెళ్లిపోయారు. అతన్ని విడిచిపెట్టేందుకు అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంపై అమెరికా ఒత్తిడి తెచ్చిందని విశ్లేషకులు చెబుతుంటారు. అమెరికాకు వెళ్లిపోయిన తరువాత కేసు విచారణను ఎదుర్కొనేందుకు అండర్సన్ ఎన్నడూ భారత్కు తిరిగి రాలేదు. అయితే ఆయనను పరారీలో ఉన్న వ్యక్తిగా కోర్టు ప్రకటించింది. 2014 సెప్టెంబర్లో వారెన్ ఆండర్సన్ మృతి చెందారు. నష్టపరిహారం మరింత అందించాలని 2010లో కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో క్యూరేటివ్ పిటిషన్ దాఖలు చేసింది. యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్ సంస్థను టేకోవర్ చేసిన డౌ కెమికల్ కంపెనీ నుంచి 7,844 కోట్ల రూపాయల పరిహారం వసూలు చేసేందుకు అనుమతించాలని సుప్రీంకోర్టు క్యూరేటివ్ పిటిషన్లో కేంద్రం కోరింది. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం 5 దశాబ్దాల తర్వాత ఈ సమస్యను తిరిగి లేవనెత్తడం వెనుక సరైన కారణాలు కనిపించడం లేదని 2023లో అభిప్రాయపడింది. భోపాల్ గ్యాస్ బాధితుల కోసం రిజర్వ్ బ్యాంకు వద్ద 50 కోట్లు ఉన్నాయని సుప్రీంకోర్టు గుర్తు చేసింది. ఏవైనా పెండింగ్ క్లెయిమ్లుంటే ఆ నిధులతో పరిష్కరించాలని కేంద్రాన్ని ఆదేశించింది. ప్రమాదం జరిగి 40 ఏళ్లైనా ఆ ప్రాంతం నేటికి నరకం అనుభవిస్తూనే ఉంది. తరతరాల పాటు వేధిస్తున్న ప్రమాదం పుట్టబోయే బిడ్డల కలలను చిదిమేస్తుంది. అంతటి నష్టాన్ని తెచ్చిపెట్టింది కాబట్టే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రమాదంగా భోపాల్ గ్యాస్ లీకేజ్ ఘటన చరిత్రలో నిలిచిపోయింది. కానీ ప్రమాదానికి కారణమైన వారికి శిక్ష విధించకపోవడం అత్యంత బాధాకరమని నిపుణులు చెబుతున్నారు.